దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామివారికి విశేష అభిషేక పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలను శనీశ్వర అభిషేకాలను స్వామివారికి రుద్రాభిషేకాలను వివిధ రకాల అర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు దీంతో భక్తులలో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి సోమవారాన్ని పురస్కరించుకుని స్వామి అభిషేక సేవను చేపట్టారు అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలిసి స్థాపన పూజలు నిర్వహించి స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణాహతలు సమర్పించారు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమంలో ఏఈఓ లోకేష్ రెడ్డి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం దవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదు పిఆర్ఓ సతీష్ మాలిక్ ఆలయ అధికారులు పాల్గొన్నారు